రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే మిర్చి రైతులను వెంటనే మిర్చి రైతులను వెంటనే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు. ఆదుకోవాలి. ఆదుకోవాలి. రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు.
మిర్చి రైతులు వెంటనే మిర్చి రైతులు వెంటనే మిర్చి రైతులు వెంటనే మిర్చి రైతులు వెంటనే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర మిర్చి రైతుకు వెంటనే
ఆదుకోవాలి. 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 రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు. ప్రకటించాలి. ప్రకటించాలి. ప్రకటించాలి.
25,000 మద్దతు ధరను 25,000 మద్దతు ధరను 25,000 మద్దతు ధరను 25,000 మద్దతు ధరను జై తెలంగాణ.
చెల్లించాలి. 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 జై తెలంగాణ.
మిర్చి రైతుల్ని వెంటనే రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు.